అందరికీ నమస్కారం. ఈరోజు ఆదోని పట్టణంలో తొం ఆ శ్రీ మహాయోగి లక్ష్మమ్మ అవ్వ గారి తొంభై మూడవ జయంతి ఉత్సవాలు జరుపుకుంటున్నాము. ఇది ప్రతి ఏడాది చాలా గ్రాండ్ గా చేస్తారు. At the same time Adoni మండలం కావచ్చు, చుట్టుపక్కల ఉన్న పల్లెల నుండి, కర్ణాటక, మన బార్డర్ స్టేట్ అయిన కర్ణాటక, బళ్ళారి, ఇక్కడ నుండి కూడా చాలా మంది భక్తులు దర్శనం దర్శనార్థం ఇక్కడికి వచ్- వస్తుంటారు. ఇక్కడ ఆ, ఎటువంటి క్రిమినల్ యాక్టివిటీస్ జరగకుండా ప్రాపర్ బందోబస్తు ఏర్పాటు చేసుకున్నాము. నా మా పోలీస్ వారి తరపు నుండి మీ మీడియా సంద మీ మీడియా వాళ్ళతో కలుపుకొని మేము ఒక ప్రజలకి ఒక మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నాము. భక్తులు ఎవరైనా దర్శనానికి వచ్చిన వాళ్ళు మీ విలువైన వస్తువుల్ని మీరే జాగ్రత్త చేసుకోవాలి. వస్తున్నాం కదా అని పర్స్ లో బంగారు పెట్టుకోవడమో లేదా పర్స్ లో ఎంతంటే అంత క్యాష్ పెట్టుకుంటే మాత్రం ఈ క్రౌడ్ లో దొంగలు కూడా ఉంటారు, మనలాగే భక్తులలాగే కలిసిపోయి ఉంటారు. కాబట్టి వాళ్ళు దొంగతనాలు చేసే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. మీ నగలు కావచ్చు, ద- గుడికి దేవుడికి భక్తితో రావాలి అలా అని చెప్పి మనం ఎక్కువ నగలు వేసుకొచ్చినా కూడా ఏది అయినా కూడా రేపు క్రిమినల్ గా ఏదైనా థెఫ్ట్ జరిగే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. కాబట్టి ప్రివెంటివ్ యాక్షన్ తీసుకుంటే, అంటే మీ వస్తువులకు మీరే బాధ్యతగా తీసుకుంటే, జాగ్రత్తగా ఉంటే చాలా వరకు దొంగతనాలు అనేవి అరికట్టవచ్చు. కాబట్టి దయచేసి మీ పర్సులు కానివ్వండి, మీ నగలు కానివ్వండి, మీరే జాగ్రత్తగా పెట్టుకోవాలి. గుడికి వచ్చినప్పుడు కొద్దిగా నగలు అవి తక్కువ వేసుకొస్తేనే మంచిది. అట్ the same time మనకి ఈరోజు ఈ ఆఫ్టర్నూన్ త్రీ ఓ క్లాక్ నుంచి సెవెన్ థర్టీ వరకు ఆ వెండి రథోత్సవం యాత్ర జరుగుతుంది మన షరాఫ్ బజార్ నుండి. ఆ రథోత్సవం జరిగినప్పుడు కూడా మేం టెంకాయలు కొట్టాలి, మేమే ముక్కోవాలని ఒకరి మీద ఒకరు తోసుకోకుండా ఒక్కొక్కరు నిదానంగా వాళ్ళు అమ్మవారిని దర్శనం చేసుకున్నట్లయితే ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగవు, అందరికీ దర్శనం అవుతుంది. కొద్దిగా పేషెన్స్ తో మనం కానీ పేషెన్స్ తో ఉండగలిగితే దీన్ని చాలా సక్సెస్ఫుల్ గా మనం కంప్లీట్ చేయొచ్చు. అంతేకాకుండా ఈ జాతరలో పెద్ద పెద్ద పీకలు అమ్ముతుంటారు, దాన్ని తీసుకొని కొంతమంది ఆకతాయిలు ఎలా అంటే అలా సౌండ్స్ చేస్తుంటారు. ఇది ఇలా తీసుకొని సౌండ్స్ చేస్తున్నట్లు మాకు కానీ తెలిస్తే టౌన్ న్యూసెన్స్ యాక్ట్ కింద మేము కేసు బుక్ చేస్తాం. అది మీడియా సందర్భంగా అందరికీ తెలియజేస్తున్నాము. ఆ అవి అమ్మకుండా చేయాలని కాదు, బట్ అయితే దీనివల్ల చాలా మంది చిన్న పిల్లలు, ముసలి వాళ్ళు ఉంటారు. వీళ్ళకి ఎక్కువ సౌండ్ ఉండడం వల్ల హార్ట్ పేషెంట్స్ కూడా ఉంటారు. కాబట్టి వాళ్ళకి ఇబ్బంది కలగకుండా ఇది ఒక ఆధ్యాత్మిక ఈవెంట్ కాబట్టి దీన్ని ఆధ్యాత్మికంగానే చూడాలి తప్ప ఏదో ఆ మనం డీజేలు ఆ సౌండ్స్ పెట్టి దీనికి ఉన్న ఆధ్యాత్మికతని తగ్గించకండి. కాబట్టి దయచేసి మేము మొత్తం three hundred and twenty members ని పోలీస్ ని గ్యాదర్ చేశామండి బందోబస్తు కోసము. ఆ మనకి టెంపుల్ ఇన్సైడ్ కావచ్చు, అవుట్ సైడ్ కావచ్చు, ఇక్కడ ఉన్న వీధుల్లో కావచ్చు, పికెట్స్, ట్రాఫిక్ డైవర్షన్ అని సపరేట్ ఈ చారియట్ ఫెస్టివల్ కి, అంటే ఈ రథోత్సవానికి మాత్రమే సపరేట్ గా కూడా బందోబస్తు వేయడం జరిగింది. అది కాక ఈ రోజు ఆదోని ఆదోని మున్సిపల్ చైర్మన్ ఎలక్షన్స్ కూడా ఉన్నాయి, దానికి కూడా బందోబస్తు వేసుకున్నాము. సో ఇది గ్రాండ్ సక్సెస్ఫుల్ గా జరగాలంటే అందరి సహకారం మాకు కావాలి పోలీస్ వారికి. మీ మీడియా సందర్భంగా అందరికీ తెలియజేస్తున్నాం.
శ్రీ మహాయోగి లక్ష్మాంబ తొంభై మూడవ వెండి రథోత్సవంకి రాబోతున్నటువంటి ఆదోని ప్రజలందరికీ నా హృదయపూర్వక ధన్యవాదములు, శుభాకాంక్షలు కూడా. ముందుగా ఈ రథోత్సవంకి వస్తున్నటువంటి స్త్రీలు, పబ్లిక్ అందరూ మీ యొక్క స్వీయ రక్షణలో అన్ని జాగ్రత్తలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాము. మేము మా ఎస్పీ గారి ఆధ్వర్యంలో, మా డిఎస్పీ గారి ఆధ్వర్యంలో పటిష్టమైన బందోబస్తు ఏర్పాటు చేసినాము. అన్ని రకాల ఎలాంటి క్రైమ్ జరగకుండా, ఎలాంటి పిక్ ప్యాకెటింగ్ కానీ, ఎలాంటి చైన్ స్నాచింగ్లు కానీ, బ్యాగ్ లిఫ్టింగ్లు కానీ జరగకుండా అన్ని జాగ్రత్తలు తీసుకున్నాము. బట్ రథోత్సవంలో ఎక్కువ రద్దీ ఉంటుంది కనుక మా జాగ్రత్తలు మే మేము తీసుకుంటాము. మేము ఎలా ఎలాంటి క్రిమినల్స్ రానియకుండా మా అన్ని రకాల అబ్జర్వేషన్ ఉంటుంది. బట్ మీ యొక్క మీ మీ యొక్క స్వీయ రక్షణ కూడా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే రద్దీగా ఉన్నప్పుడు ఒక్కోసారి ఏదైనా గోల్డ్ ఆర్నమెంట్స్ ఏమైనా మిస్ అయ్యే అవకాశాలు ఉంటాయి. మీ యొక్క స్వీయ రక్షణలో కూడా మీరు అన్ని జాగ్రత్తలు తీసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ one town C I Sriram. Thank you.
ఈ రథోత్సవ కార్యక్రమానికి ఎంతమందితో బందోబస్తు నిర్వహిస్తున్నారు?
ఎస్ మా ఆఫీసర్స్ ఆధ్వర్యంలో మొత్తం మూడు వందల ఇరవై ఆఫీసర్స్ అండ్ స్టాఫ్ మొత్తం సిఐస్ ఎనిమిది మంది, ఎస్ఐస్ పద్నాలుగు మంది, స్టాఫ్ మొత్తం త్రీ ట్వంటీ నియర్లీ అవుతుందండి. పటిష్టమైన బందోబస్తు ఉంది. పబ్లిక్ ఎలాంటి అసౌకర్యం కలగకుండా మేము అన్ని జాగ్రత్తలు తీసుకున్నాం. Thank you, నమస్తే.
మేము పుడుతున్నాం లోపల. నిదానంగా ఉండండి, వాళ్ళు రాండి అందరూ.